ప్రతాపసేనుడు ఏమి పని కలిగి వచ్చావు?
అమ్మా చెప్పవలైనా?
ఏ కాంచన అంటే నాలుక కోస్తాను.
ఏమని పిలవలేను మరి?
కాంచన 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 అంటే నాలుక నాలుక కోస్తాను.
ఏమని? కాంచన అనాలా? పిలుస్తా పిలుస్తా.
కాంచన మహారాణి అనాలి. కాంచన మహారాణి.
మహారాణి, కాంచన మహారాణి గారు, కాంచన
అను ఒకసారి అను అను ఇట్లా ఇట్లా ఇట్లా.
కాంచన మహారాణి గారు.
పబ్బతి పట్టు.
సరే,
వినయ విధేయత కొద్దీ మాట్లాడు.
అవునమ్మా అవును.
చెప్పు వచ్చిన పనేదో.
రథకార్యము దల్ప రాజు నీ తోడాను, రథకార్యము దల్ప రాజు నీ తోడాను, రథకార్యము దల్ప రాజుగారిని యుండు రప్పించు వేగంబే, రాజుగారిని యుండు. అమ్మా ఓ కాంచన, మహారాజుతోటి ఒక మాట చెప్పాలి, రాజకార్యము ఉంది, అతను చెప్పాలి.
ఏమన్నావు?
ఆ రాజుగారిని ఒక్కసారి ఇక్కడ రప్పించు నీవు.
రాజుగారిని రప్పించాలా?
అవునమ్మా, నీ మధ్య ఉన్నాడుగా రాజు.
రాజుగారు ఈ రాణిగారు ఉండగా రాజుగారు ఏం చేయనండి? నాదు యాజ్ఞయు లేక, నాదు యాజ్ఞయు లేక, నాదుండు రాణిక, నాదు యాజ్ఞయు లేక,
ఆహా అమ్మా, రాజుగారిని కట్టేసుకుని ఇక్కడనే.
వాదంబు విడనాడి వచ్చిన పని తెలుపు, వాదంబు విడనాడి వచ్చిన పని తెలుపు, వాదంబు విడనాడి, వాదంబు విడనాడి వచ్చిన పని తెలుపు, వాదము విడనాడి వచ్చిన. విన్నావా?
అమ్మా
నా అనుజ్ఞ లేక నా నాథుడు రాడు, ఇంట్లో నుండి బయటికి వెళ్ళడు.
అమ్మా,
విన్నావా? కూలర్ గాడుపు చల్లగా ఉన్నాడు శయ్య పైన.
మరి ఒక మాట చెప్తాను వింటావమ్మా?
ఇప్పుడు అమృత శరీరుడు అయ్యాడయ్యా.
అమృత శరీరుడా?
అప్పుడు తిరిగేది కానీ ఇప్పుడు తిరగడం లేదు.
అమృతం తాగిస్తున్నావా అతనికి? ఆహా
నా అనుజ్ఞ లేక నా ఆజ్ఞ లేక నాథుడు అవతల గిట్ల ఒక కాలు కూడా పెట్టాడు.
అమ్మా, మరి ఒక మాట చెప్తాను వినమమ్మా. కాంతమాతి దేవి చింతింపుచుండను, కాంతమాతి దేవి చింతింపుచుండను, కాంతమాతి దేవి నాతునితో తెలిపి కడువేద రక్షించు, నాతునితో తెలిపి. అమ్మా కాంచనమాల, ఏమిటంటే కాంతామతి దేవి ఆ ప్రతాపసేన మహారాజుకు భార్య, తాళికట్టినటువంటి భార్య కాబట్టి ఆమె చింతిస్తున్నది కాబట్టి మహారాజును ఒక్కసారి రక్షించము.
కాంతామతి కుంతలేశుడైన కనకాంగద మహారాజు ప్రియపుత్రిక అయిన కాంతామతి.
అవును
కాంతామతి దేవి చాలా చింతిస్తున్నారా భర్త గురించి?
అవును.
అంతేనా? మరి ఒక మాట, మీ యొక్క మహారాణి, మీ యొక్క మహారాణి మిగులా సుందరి ఆట, మీ యొక్క మహారాణి మిగులా సుందరి ఆట, మీ యొక్క మహారాణి ఏ మాత్రమును దాట ఎరిగించు మంత్రివర్య, ఏ మాత్రమును దాట ఎరిగించు మంత్రివర్య, ఎరిగించు.
ఏంటది? చెప్పు ఇగో.
మీ యొక్క మహారాణి ఇట్లా ఓ మంత్రివార, నేను వాళ్ళు ఏమి
చెప్తా. నీకు భయపడే కడిలబడ్డా.
మీ మహారాణి మిగులు సుందరమైన అందగత్తట వినవా? కాస్త మిగులు సుందరి అట. సుందరి అయినా సుందరి అయినా అందము అందున చందము అందున గుణవతి అయినా రూపవతి అయినా నిజమా?
అవును, గుణవతి. చెప్తాను చూడు. గుణరూపములయందు తిలకింత సౌఖ్యమా, గుణరూపములయందు తిలకింత సౌఖ్యమా, గుణరూపములయందు.
పగతీని
పగటిని సృజించి పాటికెక్కెను బ్రహ్మ, పగటిని సృజించి పాటికెక్కెను బ్రహ్మ, పగటిని సృజించి. అమ్మ పరమామ, గుణరూపములనగా ఆమె గుణములోన ఎవరు సరిరారు. ఆ గుణరూపములు అంటే గుణములు చాలా మంచిదే. అదే కాక అందచందములు కూడా సూర్యచంద్రాలతో సమానమైనది. సూర్యచంద్రుల వరివంక ఉంది కానీ అంతకంటే వంక లేకుండా అందమైన అమ్మాయి.
ఆమెకు వంకలేదు. చంద్రుని కారణం చేత ప్రకాశించినటువంటి ముక్తికాంత, అంత అపురూపమైన సౌందర్యవతి అన్నారా?
అవును.
పక్షపాతంబుగా పక్షపాతంబుగా పలుకుతూ తిరిమేరు, పక్షపాతముగా కలుపుతుంటిరి నేను పక్షపాతముగా. విమాలింతదు మనసు వీక్షించునందాక, విమలింతదు మనసు వీక్షించునందాక. వినవా? పక్షపాతముగా మాట్లాడుతున్నారు. సాటి స్త్రీకి సాటి ఆడదానికి సాటి ఆడది చాలా పోటీగా ఉంటారు. అందుకనే మీరు ఏదో నాపైని పోటీ చేత పక్షపాతంబుగా మహారాణి అందగట్టే చాలా సుందరమైనది, గుణవంతురాలు, మంచిది అంటున్నారు. నాకంటే చాలా గొప్పదా?
అవునమ్మా, అందకతే సుందరి,
నాకైనా అందగత్త, నాకన్నా సుందర, నా గుణం కంటే మంచిదా?
మంచిది.
నేను ఎంత మంచి గుణం దాన్ని, ఎందరో ప్రజలు బ్రతుకారు నా వల్ల.
అటులైనా ఈ చిత్ర, అటులైనా ఈ చిత్ర పటము గైకొను బీట, అటులైనా ఈ చిత్ర పటము గైకొను బీట, అటులైనా ఈ చిత్ర ఎటువలే నొప్పావో ఎరిగించు నా తోడా ఎట్లావు గొప్పావో.
చిత్రపటం ఏది?
అమ్మా ఇదిగో నేను చెప్తే అబద్ధం అంటున్నావు కదా, ఈ చిత్రపటము వీక్షించము, నీకే తెలుస్తుంది. ఇదిగో చూడము,
చిత్రపటం తీసుకువచ్చావా?
తీసుకువచ్చాను,
ఏది ఆ చిత్రపటం? చిత్రపటం
చూడవమ్మా, అందులో చూడు అన్ని ఎలా ఉంటుందో.
దాన్ని అంటే పెట్టుకోవాలి ఇక. సరే ఆ ఊరి పోయింది
అవురా, ఏమి చిత్రము? నేను నా పక్షపాతం పైన నా అందాన్ని చూసి వీడు ఎంతో వ్యతిరేకముగా మాట్లాడుతున్నారు అనుకున్నానే కానీ, వ్యతిరేకవాది అనుకున్నాను కానీ అది కాదు, ఇది నిజమే. కుంతలాదేశమును పరిపాలించు కనకాంగద మహారాజు కుమార్తె, ఏకైక పుత్రిక, పతివ్రత, పద్మిని జాతికి చెందినటువంటి ఒక స్త్రీ, అందగత్తి, చాలా తెలివైనది.
అర్వలి జిర్రా
అవురా
<laughs>
ఔరా ఏమది ఈమె రూపముతో సమమౌనెనా అందము గోరంతైనను గోరంతైనను బోలజాలపతియా కొమ్మల్ విలోకిల్చిన నా మనోహరుడుండడి చట కాసంతైన ఈ క్షణమున ఆ నా మనోహరుండు ఉండడి తగింతన్ కాసంతావని క్షణమునా. ఆ
ఒకటే మాట రెండు వేసారు.
నా మనోహరుండు ఉండటిటన్ నా ఇంటన్ కటాకటా ఇప్పుడే.
మళ్ళీ తొందర
నా మనోహరుండు ఉండటిటన్ కటాకటా ఇప్పుడే వారు నారిల్ చేతు కురిపిగా ఇన్నిప్పుడే సందేహమింకేలగా. ఆ ఆ ఆ ఆ
సాబు
ఆహా, ఏమందము ఏమి చందము, నేనంటే నన్ను మించినటువంటి అందాల రాశి ఏమనవచ్చును ఈ సుందరి అంద చందాలు, దీని వైశాల్యము, దీని సోయగము, దీని యొక్క మాట, దీని రూపము, దీని గుణము, దీని ముఖ వశస్సులో తెలుస్తుంది. సరే, ఏది ఎట్టులైనా కానీ నాకంటే మించినటువంటి అందము. ఒకవేళ ఆ మహారాజు ఈ పోటువను, ఈ యొక్క పటమును చూసినా ఇందులో ఉన్నటువంటి దీని అందాన్ని చూసి ముగ్ధులే నన్ను కానగాను, నన్ను కనుగానడు. గోరంతైనను నా అందం బోలజాలదు, నేను ఇది కూడా భోగం దాన్ని.
ఒక 10 మందిని ఎంతో మాటల చేత బుజ్జగించి కవ్వించి నటించి 10 మంది సంసారాలను ఆగం చేసినట్టు మంచి తల్లి. అందుకని నా అందము గోరంతైన పనిచేయదు ఈ మహారాణి వద్ద. అందుకని దీని కంటిలో దీని కనుగ్రుడ్డు ఉంటుంది కదా, నల్లటి నీలం, నల్లటిది. ఆ నల్లటి నీలంలో తెల్లటి చుక్క వేస్తే అప్పుడు కురూపి అంటే గుడ్డిదవుతుంది, గుడ్డిది గుడ్డిది. అప్పుడు ఇది గుడ్డిదని ఆ మహారాజు నచ్చడు. అందుకని దీని కంటిలో చున్నపు చుక్క వేసి దీన్ని కురీపి అంటే గుడ్డిదాన్ని చేసేగాక. జై సుమద్రమారమున గోవిందోక ఓం నమశివాయ. ఒకటి చిత్రపటం. అప్పుడు చిత్రపటం అన్నారు కానీ ఇప్పుడు ఫోటో అంటారు. అందుకని చిత్రపటంలో దీన్ని తీసివేయకుండా దీని కంటిలో సీతా తెల్లటి చున్నపు చుక్క నిడడమే కర్తవ్యము. అందుకని ఆ కంటిలో చున్నపు చుక్క వేస్తేనే గుడ్డిదాని లాంటివి కొడుతుంది, దీని అందం కోల్పోతుంది.
కోటువే.
ఓ ప్రతాపు,
కాంచన,
ఏమయ్యా చాలా నిర్మానుష్యంగా ఉన్నారు.
ఏమతి అతురత చేత వచ్చిన కారణం ఏంటి కాంచన?
అతృప్తి వచ్చిన కారణం చెప్పాలా?
ఏమో తొందర పడుకుంటూ వచ్చావు, ఆ తొందర ఏంటో చెప్పు.
తొందర తొందరే ఉంది, తొందరగానే వచ్చాను. ఏ
ఎందుకు వచ్చావు?
ఆహా, నీ చతురతన కవి వర్ణించగతరమా.
నా చతురతయా?
ఆహా, నీ చతురతన కవి వర్ణించగతరమా. బకుల వివేకుడవయ్యా పాదివోత్తమా. నీ చతురతన కవి వర్ణించగతరమా. బకుల వివేకుడవయ్యా పాతి ఓతమనీవును. బకుల వివేకుడవయ్యా పాతి ఓతమనీవును. ప్రతాపు, ఎంత మంచివాడయ్యా.
బహుళ వివేకుడను
నీ చతురత, నీ రసికత, నీ తెలివి వర్ణించ తరమ కాదు.
కాంచన.
ఎంత తెలివైన వాడివండి.
నీ మాటలు వింటే హాస్యాస్పదములా ఉంది. నేనేమి చతురత చేశాను?
ఎలా
చతురత అంటున్నావు.
వివేకుడు అంటే తెలివైన వాడివి.
బామారో నీ మాటలు నా మాటముతో భామను నీ మాటలు నా ఏమియుతో చకానుండేను. ఏమిటికై నల్లిట్టుల హేళన చేసెదవోక, ఏమిటికై నల్లిట్టుల హేళన చేసెదవోక. కాంచన, బహుళ వివేకుడవని పక్క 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 నవ్వుకుంటూ నన్ను హేళన చేసుకుంటూ ఏదో నగులాట మాట్లాడుతున్నావు.
ఏమన్నారు?
నేనేమి వివేకుడను, నేనేమి తప్పు చేశాను, ఏమి చేయరాని పని చేశాను, నేను వివేకుడను ఎలా అయ్యాను అవివేకుడను?
ఎంత తెలివైన వాడు అని, చాలా తెలివైన వాడు అని నవ్వుతున్నారు.
ఏంటది? ఏ కాంచన, నిజముగా మాట్లాడు.
నీ తెలివి ఎంతో శ్రేష్టకరమైనటువంటి తెలివి, చాలా పవిత్రమూర్తులు కదా.
అవివేకు
శ్రీమతి కాంతామతినే నేమని వర్ణింతునయా, శ్రీమతి కాంతామతినే నేమని వర్ణింతునయా.
కాంతామత.
భామామణి కిందగిన భామలు లేరిలలో నన్ను, భామామణి కిందగిన భామలు, భామామణి కిందగిన భామలు లేరిల లోపల. ప్రతాపు, మీ యొక్క ఇల్లాలి అయినటువంటి శ్రీమతి, ఆ శ్రీమతి కాంతామణి నేనేమని వర్ణించాలి? చూచితే రెండు కళ్ళు చాలవు. చక్కని చంద్రుని కలల చేత ప్రకాశించిన వెన్నెల రేణి. అందుకని ఆ అందాల రాశిని చూడాలంటే రెండు కళ్ళు చాలవు. అయ్యయ్యో, ఎంత అపురూపమైన అందగత్త, చాలా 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 అందముగా ఉంది.
కాంచన, సరే సరే చాలించుము, సరే సరే చాలించుము నీ పరిహాస ప్రసంగములు, సరే సరే చాలించుము నీ పరిహాస ప్రసంగములు. సరసీజాక్షుర నీకిది సహజ గుణం వేద. సరే సరే చాలించుము, సరే సరే చాలించుము నీ పరిహాస ప్రసంగములు. ఏమి కాంచన, సమస్థల్లో పక్క పక్క నవ్వుకుంటూ నన్నేదో హేళన చేస్తూ నన్ను కించెత్తు చేసుకుంటూ నీ భార్య కాంతామతిని, పెళ్లి భార్య కాంతామతిని నేనేమని వర్ణించాలి? 1000 నోళ్లతో పొగడత చేసిన వర్ణనాతీతముగా ఉంది. ఆమె అందము, ఆమె చందము అని కాంతామతిని గొప్ప చేస్తున్నావు.
నీ పరిహాస ప్రసంగములు కట్టిపెట్టు.
నేను పరిహాసం చేస్తున్నానా?
నీ పరిహాస్య ప్రసంగములు కట్టిపెట్టుము కాంచన.
అయ్యయ్యో, ఒక మాట వింటారా?
ఏమి
పరిహాసం కాదండి, నేను ఎదురుగానే మీకు చెప్తున్నాను కదా.
మరి ఏమి నీ మాటలు?
మీకు చూపించగానిటు మీ మంత్రియు తెచ్చెనుగా.
మంత్రి తీసుకుని వచ్చాడా?
నీకును చూపించుటకై మీ మంత్రియు తెచ్చెనుగా. లేక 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 లేకను పెళ్ళియు ఏకాకి ఆడి తిరిగా. లేక లేకను పెళ్ళియు ఏకాకి ఆడి తిరిగా. నీకును చూపించగా. చూడండి, మీకును చూపించగా మీ మంత్రి తీసుకుని వచ్చాడు ఈ పటాన్ని చూడు.
కాంతామతి అందగట్టంటే క్రోధానికి వచ్చావు. నీ పెళ్లి భార్య అందచందములు చూడవయ్యా. చిత్రలేఖనము చిత్రలేఖనము మీ మంత్రి తీసుకుని వచ్చాడు.
ఇదో చూడు, ఈ చిత్రలేఖనం మీ మంత్రి తీసుకుని వచ్చాడు, దీన్ని చూడు.
సరే చూస్తాను.
మంచిగా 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 చూడు.
మంత్రి మర్యాద నుండి వచ్చినవురా ఈ చిత్రలేఖనం.